కొంతమంది వైసీపీ సోదరులు ఎమ్మెల్యే అరవ శ్రీధర్ గురించి ఎందుకు మాట్లాడవు అని కొంతమంది కామెంట్స్ పెట్టారు. అట్లాగే ఇన్బాక్స్ లో కూడా మెసేజ్లు పెట్టారు. ఈ కామెంట్లు పెట్టి వాళ్ళు అయితే కనుక కొంతమంది మంచిగా పెట్టారు, కొంతమంది అయితే కనుక కొన్ని బూతులతో పెట్టారు. ఈ కామెంట్లు పెట్టి ప్రతి ఒక్కరికి నేను ఒకటి అడుగుతున్నా, అరే వైసీపీ అయినా గానీ జనసేన అయినా గానీ మీరు నాకేం బద్ధ శత్రువులు కాదు. పార్టీల పరంగా మనం వేరు వేరు, అంతేగాని నువ్వు మనిషివే నేను మనిషివే, దాని గురించి మనం బూతులు తిట్టుకోవాల్సిన పని లేదు. ఇంకా మెయిన్ టాపిక్ వచ్చేస్తే కనుక ఎమ్మెల్యే అరవ శ్రీధర్, ఈ జనసేన ఎమ్మెల్యే, అట్లాగే ఆపోజిట్ వ్యక్తి, ఆమె పేరుని చెప్పడం నాకు ఇష్టం లేదు, ఒక స్త్రీమూర్తి కాబట్టి. ఇద్దరులో ఎవరు తప్పు, ఇద్దరులో ఎవరు తప్పు అంటే కనుక ఇక్కడ స్త్రీమూర్తిని పక్కకు పెట్టేద్దాం. అతను గోకేడి, ఇతను గోకించుకుంది. క్లియర్ గా చెప్పేస్తున్నాను, అతడు గోకేడి, ఈమె గోకించుకుంది. ఎందుకు క్లియర్ గా చెప్తున్నానంటే కనుక వార్ అనేది వన్ సైడ్ లేదు. అక్కడ వార్ అనేది రెండు చేతులు చప్పట్లు కొడితేనే ఒక సౌండ్ వస్తుంది సేమ్. ఎందుకంటే ఆమె రిలీజ్ చేసిన వీడియో క్లియర్ గా అర్థమవుతుంది, ఆమె గోకింది, ఈయన గోకించుకున్నాడు, లేదంటే ఈయన గోకేడి, ఆమె గోకించుకుంది. ఇది క్లియర్. ఎందుకంటే ఒక వీడియో క్లియర్ గా చూసుకుంటే కనుక ఫస్ట్ వీడియో నేను చూసిన వీడియో బ్లర్ లేకుండా చూసాను అనమాట. ఆ దరిద్రం మాకే పట్టుకుంది, ఎదవది కళ్ళు పీకేసిన వదిలిపోదు, సగం దరిద్రం వదిలిపోదు. ఆ బ్లర్ లేకుండా చూసినప్పుడు ఈ రోజు మన ఇద్దరం కలుద్దామా అని చెప్పి ఆమె అడగడం, సరే అనడం, ఈ ఎమ్మెల్యే గారు టవల్ తీసి ఆమెకు చూపించడం, ఈమె ముసిముసులు నవ్వులు నవ్వు వేసుకుని మంచం మీద పడుకుని ఎలకిత్తలుగా నవ్వుకోవడం, అంటే ఇది ఫోర్స్ఫుల్ గా జరిగిందా, ఇద్దరు అంగీకారంతో జరిగిందా? నేను క్లియర్ గా అడుగుతున్నా, ఇది ఇద్దరు అంగీకారంతోనే జరిగింది. ఈ టవల్ గోడ ఎక్కడ చచ్చిందంటే కనుక ఈ ఆంధ్రప్రదేశ్ చూడలేక చచ్చిపోతున్నాం అనుకో మేము. అలాగా ఈ టవల్ వీడియో ఇదేమి ఏ క్రియేట్ చేసిన వీడియో కాదు, ఇది డైరెక్ట్ వీడియో, అందులో డౌట్ లేదు. ఎందుకంటే కనుక ఒక్క వీడియో కాదు, రెండు వీడియోలు కాదు, ఒక ఐదారు వీడియోలు రిలీజ్ అయినాయి. ఈ ఐదారు వీడియోలు చూసుకుంటే ఈ వీడియోస్ అయితే కనుక అస్సలు కాదు, అది క్లియర్ గా నేను ఒప్పుకుంటా. ఎందుకంటే మేము ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్స్, ఒక సీనియర్ ఎంప్లాయీని, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లో పనిచేస్తున్నాం కాబట్టి ఇది పక్కాగా ఏఐ వీడియో అయితే కదా కాదు, అది పక్కా, అందులో డౌట్ ఏమీ లేదు. రెండో పాయింట్, నిన్న ఈ రోజు మీడియా సమావేశంలో క్లియర్ గా అడిగారు, మేడం మీరు ఎందుకు I love you పంపించారంటే, అవును నేను పంపించాను, అతను పంపించాడు. ఇక్కడ రేపు ఎట్లా జరుగుద్ది, రేపు ఏ రకంగా జరుగుద్ది, ఏ రకంగాను రేపు అనేది జరగదు. ఎందుకంటే కనుక ఆమె I love you చెప్పింది, వీళ్ళకి I love you చెప్పారు, ఇద్దరు మ్యూచువల్ అండర్స్టాండింగ్ లో ఉన్నారు. అట్లాగే 1.5 ఇయర్స్ లో 6 టైమ్స్ అబార్షన్ జరిగింది అంటుంది. 1.5 ఇయర్స్ లో 6 టైమ్స్ అబార్షన్ జరిగితే అస్సలు యుట్రస్ ఎందుకని పనిచేస్తుందమ్మా? నువ్వు చెప్పి కామెడీ మాటలకి ఏమైనా సంబంధం ఉందా? సరే 1.5 ఇయర్స్ లో 6 టైమ్స్ అబార్షన్ అయ్యిందంటే కనుక ఇప్పుడున్న కాలంలో సంవత్సరానికి ఒక్కసారి ప్రెగ్నెంట్ అవడమే కష్టంగా ఉంది. ఈ ఫెర్టిలిటీ సెంటర్ల చుట్టూ తిరగలేక చచ్చిపోతున్నారు జనాలందరూ. అటువంటిది 1.5 ఇయర్స్ లో 6 ఇయర్స్ నువ్వు ప్రెగ్నెంట్ అయ్యావంటే కనుక నీకు పెద్ద కెపాసిటీ ఉందని అర్థం, ఆయనకు కూడా పెద్ద కెపాసిటీ ఉందని అర్థం. దాని రేప్ కింద మనం అర్థం చేసుకోక్కర్లేదు. అంటే 6 టైమ్స్ ప్రెగ్నెంట్ అయ్యింది అంటే కనుక 1.5 ఇయర్స్ లో వీళ్ళు ఎన్నిసార్లు కలిగి ఉండాలి? ఎందుకంటే పీపుల్ మనం అబద్ధాలు చెప్పుకోకూడదు, మనకి ఈ వ్యవస్థ మీద అవగాహన ఉంది కాబట్టి చెప్తున్నాం. 1.5 ఇయర్స్ లో 6 టైమ్స్ ప్రెగ్నెంట్ రావాలంటే కనుక వీళ్ళు ఎన్నిసార్లు కలిసి ఉండాలి, ఎన్నిసార్లు కలిసి ఉంటారో నాకు అర్థం కావట్లేదు. అంటే ఇది కూడా మ్యూచువల్ అండర్స్టాండింగే కదా. ఇక్కడ ఎక్కడ రేపు జరిగింది నాకు అర్థం కావట్లేదు. ఏంటంటే ఎమ్మెల్యేని పట్టుకుంటే ఏమైనా పని అయిపోద్ది అనుకుంది, అవ్వలేదు.
వాడికి ఆ ఎమ్మెల్యే గారికి మంచి అందమైన పిల్ల దొరికింది, బాగుందిలే ఎంజాయ్ చేద్దాం అని చెప్పి ఇతను అనుకున్నాడు. ఇది ఇద్దరు ఒకళ్ళొకళ్ళు ఒకళ్ళు అందాన్ని పుచ్చుకుంటే కనుక ఒకళ్ళు అవసరాన్ని పుచ్చుకున్నారు. ఇందులో మనం మాట్లాడుకోవాల్సిన తప్పేమీ లేదు, ఇది నిజం. ఇందులో ఎవరైనా కామెంట్ చేసుకోవచ్చు, ఎవరైనా తిట్టుకోవచ్చు, ఇది నిజం. ఎవరు మాట అవునన్నా కాదన్నా గానీ ఇది నిజం. ఒకళ్ళ అవసరాలను ఒకళ్ళు తీర్చుకున్నారు, ఒకళ్ళ వీక్ పాయింట్ ను ఒకళ్ళు యూజ్ చేసుకున్నారు. సరే, ఆమె కోర్టుకి వెళ్తానంది. కోర్టుకి వెళ్ళి కనుక నేను ఎమ్మెల్యే శ్రీధర్ ని ఎటువంటి పరిస్థితుల్లో కనుక నేను వదిలిపెట్టను, కోర్టుకి వెళ్ళినా గానీ అతన్ని జైలుకి పంపిస్తానని చెప్పి ఒక మీడియా సమావేశంలో చెప్పింది, నేను విన్నా. కోర్టుకి వెళ్ళినా గానీ కేసు నిలబడదు. ఎందుకంటే కనుక ఒక వైఫ్ అండ్ హస్బెండ్ ఉండి కూడా, నువ్వు వైఫ్ ఉంది, ఆమెకి హస్బెండ్ ఉన్నాడు, ఇలా ఉండి కూడా ఇద్దరు మ్యూచువల్ గా కోఆపరేట్ చేసుకుని ఇల్లీగల్ ఎఫ్ఐఆర్ కనుక కన్సిడర్ చేసుకుంటే కనుక అది ఎటువంటి పరిస్థితుల్లోనూ ఏ రకంగానూ అది ఇల్లీగల్ కాదు. కోర్టులో చాలా కేసులు తీర్పిచ్చింది. ఇది ఏ రకంగానూ ఇల్లీగల్ ఎఫ్ఐఆర్ గాని పేరుకి ఇది రేప్ కేసు కింద రాదు. ఇది చట్టబద్ధంగా కూడా ఏ రకంగానూ తప్పు లేదు. కానీ మానవతా కోణంలో ఆలోచిస్తే కనుక పక్కా ద్రోహము, తప్పు. ఎమ్మెల్యే ఒక నియోజకవర్గానికి ఎమ్మెల్యే అయ్యుండి ఆ నియోజకవర్గ ప్రజలకి ఆశాదీపంలో ఉండవలసింది, అలాగే దశ దిశ చూపించవలసిన వ్యక్తి ఇలా ఇల్లీగల్ ఎఫ్ఐఆర్స్ పెట్టుకోవడం ఎంత తప్పు. అట్లాగే ఒక హస్బెండ్ ఉండి ఒక దేనికో ఒక ఆశిచ్చి ఒక పిల్లవాడు ఉండి ఆమె కూడా తప్పు చేయడం అంతే తప్పు. అంటే ఇద్దరిది తప్పు ఉంది అక్కడ. రేపు పొద్దున్న ఈమెది ఎంత తప్పు అంటే కనుక వీడు మొగోడు, మొగోడు అంటేనే పెద్ద ఎదవ, నేను మొగోడు కాబట్టి చెప్తున్నా, సమాజంలో ఎట్లాగైనా బతికేస్తాడు. కానీ రేపు పొద్దున్న హస్బెండ్ వదిలేసి ఆమె ఎట్లా బతుకుద్ది నాకు అర్థం కావట్లేదు. చేసేరు ఇద్దరు తప్పు చేసేరు కాదంటలేదు, కానీ రేపు పొద్దున్న ఆ పిల్లోడిని స్కూల్ కి ఎట్లా పంపుద్ది, ఆ పిల్లోడు ఎట్లా బతుకుతాడు, ఎట్లా పెరుగుతాడు, ఏ రకంగా మా తల్లి ఆలోచించకుండా నీ స్వార్థం గురించి తప్పుడు ఆలోచనలు, తప్పుడు డెసిషన్ తీసుకుని ఒక పిల్లవాడి జీవితం నాశనం చేసి కామంతో రగిలిపోయారు ఇద్దరు. వీడియో కాల్ చూసుకోండి, ఇద్దరు తప్పులేదు. అంటే వీడియో కాల్ చేసి నువ్వు వీడియో కాల్ డిక్లైన్ చేయొచ్చు కదా, వీడియో కాల్ ఎందుకు మాట్లాడు, నువ్వు ఏ రకంగా మాట్లాడు, ఇష్ట ప్రకారమే జరిగింది. సోఫా మీద పడుకుని ఒక వైట్ డ్రెస్ లోను, ఒక బ్లూ డ్రెస్ లోను, ఒక గ్రీన్ డ్రెస్ లోను 3 వీడియోలు చూశాను. నీ ఇష్టపూర్వకంగానే నువ్వు వీడియోలు చేసుకున్నావు కదా, అలాంటప్పుడు ఏ రకంగా బలవంతం అవుద్ది, ఏ రకంగా నువ్వు చాట్ చేసేవు? ఓ రకంగా ఎమ్మెల్యే పెద్ద ఎదవైతే కనుక నువ్వు పెద్ద ఎదవే, అందులో ఏమాత్రం డౌట్ లేదు. ఇటు పక్క ఎవరిది తప్పు అంటే కనుక ఇద్దరిది తప్పు ఉంది. ఇటు పక్క స్త్రీల్ని ఎంకరేజ్ చేయకూడదు ఇలాంటి విషయాల్లో, అలాగే పురుషుల్ని కూడా ఎంకరేజ్ చేయకూడదు. చివరిగా తప్పు ఎవరిదంటే కనుక ఇద్దరు గోకించుకున్నారు, ఇద్దరు గోకేరు. జై.